Hi friends, welcome to Raj Farms. నేను రాజేశ్వర రెడ్డి. ఈ వీడియోలో కనబడుతున్నటువంటి ఈ పుంజు ఎర్రకాకండి. దీని వివరాలకు వెళ్తే వయసు వచ్చేసి 12 లేదా 13 నెలలు అయితే ఉంటుంది. ఎత్తు వచ్చేసి 23 ఉంటుందండి. బరువు వచ్చేసి 3.5 కేజీ అయితే ఉందండి. ఇది వచ్చేసి డేగ పెట్టండి, నల్లకట్టు డేగ. అలాగే ఇక్కడ వచ్చేసి పసిమి డేగ అని కూడా అంటారు. ఇది వచ్చేసి రెండో కారు పెట్టండి. ఒకసారి అయితే గుడ్లు పెట్టింది. బరువు వచ్చేసి 2 కేజీల 200 గ్రాములు అయితే ఉందండి. ఇప్పుడు అయితే గుడ్ల మీద కాబట్టి ఇంకా తూకం అయితే ఉండొచ్చు, ఎక్కువగా ఉండొచ్చు. ఈ రెండు కలిపి అయితే 6,000 రూపాయలు ఫిక్స్ ప్రైస్గా అయితే చెప్తున్నానండి. ఇది ప్యూర్ తమిళనాడు లైనేజ్ అండి. ఇది నా ఇంటి పిల్లనే, అంటే నా ఇంటి పిల్ల నా ఇంట్లో పెరిగిందేం కాదు. ఇంతకుముందు నేనే నా ఇంటి దగ్గర కోళ్ళే పిల్లలు వేరే వాళ్ళకు పాలకి ఇచ్చింటే వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు నాకు. ఎవరన్నా కావాలంటే బార్గెనింగ్ చేయకుండా ఆ రేట్ ఇచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు కాల్ చేయండి, నేను ట్రాన్స్పోర్ట్ చేస్తాను. టైటిల్లో నా నెంబర్ అయితే ఇస్తాను, అవసరమైన వాళ్ళకి కాల్ చేయండి.